కనీస వేతనం రోజుకు వెయ్యి ముప్పై ఐదు రూపాయలు. సంఘటిత, అసంఘటిత రంగాల్లో కార్మికులు వర్తింపు. నైపుణ్య నైపుణ్యేతర సెమీ స్కిల్ అత్యున్నత నైపుణ్యం ఉన్న ఉద్యోగులకు, కార్మికులకు కనీస వేతనాన్ని రోజుకు పెంచుతూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. నైపుణ్యం లేని కార్మికులు ఏ ప్రాంతంలో ఏడు వందల అరవై మూడు, బి ప్రాంతంలో ఆరు వందల యాభై ఐదు, సి ప్రాంతంలో ఐదు వందల ఇరవై ఆరు. సెమీ స్కిల్ సూపర్వైజర్లు ఏ ప్రాంతంలో ఎనిమిది వందల అరవై మూడు, బి ప్రాంతంలో ఏడు వందల తొంభై తొమ్మిది, సి ప్రాంతంలో ఆరు వందల పదహారు. ఈ విధంగా కనీస వేతనం కేంద్రం నిర్ణయించింది. మనిషి బతికేదానికి ఇటువంటి జీతాలు వస్తూ ఉంటుంది.